రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పురపాలక సంఘం పరిధిలోని పొదుపు మహిళా సంఘాలు నకిలీ నోటు కలకలం సృష్టించింది. రుణాలను చెల్లించే క్రమంలో 500 రూపాయల నోట్ల వ్యవహారం బయటపడింది. దీంతో మహిళా సంఘాల ప్రతినిధులు భయాందోళనకు గురవుతున్నారు. గతంలోనూ రెండుసార్లు నకిలీ నోటు రాగా ఇది మూడోసారి అని సభ్యురాలు తెలిపింది. ఇకపై ప్రతి నెల చెల్లించాల్సిన నగదును నేరుగా ఒకరోజు మాత్రమే ఇవ్వాలని, అది కూడా బ్యాంకు సమయం ఉన్నప్పుడే ఇవ్వాలని సంఘంలోని మహిళలకు సూచించినట్లు సమాచారం.
అసలు 500 నోటు అంటున్నా.
నువ్వు నోటు బావా అద్దు బావా అంటే నువ్వు బయట చెప్తావా?
నేను బయట చెప్తే గదగద ఆడాలి. బయట చూస్తే మరి చీకటి అవుతుంది.
ఇంటికి
ఏర్పడుతుంది.
అట్లా ఏది నోటే కావాలి అది ఇదేంద్ర ఎట్లా వస్తుంది?
దొంగ నోటే.
ఏది
బొమ్మల నోట్లు ఎక్కువ
ఏర్పడతలేదా?
ఏర్పడుతుంది. బొమ్మ నోటే.
ఏర్పడుతుంది మరి.
నీకు వచ్చిన పెడతాడు.
ఏం గ్రూప్ అది మీది? మీది ఏం గ్రూపు? ఏయ్
5 గీతలు.
ఏది ఇదేది?
ఎన్ని గీతలు ఉన్నాయి చూడురా నాకు సైడ్.
అందులో దానికి కూడా ఐదే ఉన్నాయి.
ఓ దిక్కు 5, ఓ దిక్కు 4.
అదా
అన్న ఇగో ఈడ 5 5, ఇగో ఈడ 4, ఈడ 5, ఇగో ఈడ ఈడ పెద్దగా, ఈడ చిన్నగా.
ఇటు నాలుగు ఉన్నాయి, ఇటు ఐదు ఉన్నాయి, అటు ఐదు ఉన్నాయి, ఇటు ఐదు.
మహిళా సంఘం సంఘంలో ఏర్పడుతుంది అది అట్లేం మంచిగా ఉన్నది.
మందం ఉన్నది, అది పతలా ఉంది.
అందరు ఇచ్చుకుంటూ పోతుంటారు కదా. గొర్రె అంటే ఏం చేస్తా, అది ఇచ్చిరే.
వాళ్ళ.